ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి రెండు శుక్రవారం. నేటి మన ధ్యానలేఖనం దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై వచనం. యోవాబు సహోదరుడైన అబీషై ముగ్గురిలో ప్రధానుడు. ఇతడు ఒక యుద్ధమందు మూడు వందల మందిని హతము చేసి తన ఈటె వారి మీద ఆడించిన వాడై ఈ ముగ్గురిలోనూ పేరు పొందిన వాడాయను. వ్యాఖ్యానాంశం దావీదు యొక్క పరాక్రమశాలురు మూడవ భాగం. వ్యాఖ్యానాంశం దావీదు యొక్క పరాక్రమశాలురు మూడవ భాగం. వ్యాఖ్యానం: అబీషై అనే పేరుకు నా తండ్రి యెషయి అని, నా తండ్రి ఒక వరం అని అర్థం. అతని తల్లి దావీదు సహోదరిల్లో ఒకతే అని దినవృత్తాంతములు మొదటి గ్రంథం రెండో అధ్యాయం పదమూడు నుంచి పదహారు వచనాల్లో మనం చూడవచ్చు. యెషయి దావీదుకు తండ్రి. యెషయి మనవళ్లలో అబీషై కూడా ఒకడు. దావీదును అనుసరించిన ముప్పై మంది బలాఢ్యులలో అబీషై అత్యంత పేరొందినవాడు. అయితే అతడు మొదటి ముగ్గురులో ఒకడు కాడు అని దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మనం చూడొచ్చు. అబీషై తమ్ముడు వేగంగా పరుగెత్తువాడైన ఆశాహేలును సౌలు సైన్యాధిపతి చంపుతాడు అని మనం సమూయేలు రెండవ గ్రంథం రెండో అధ్యాయంలో చూడవచ్చు. విశేషమేంటంటే దావీదుకు సైన్యాధిపతి బలవంతుడైన యోవాబు తన సహోదరుడైన అబీషై మాదిరిగా దావీదు యొక్క ముగ్గురు బలాఢ్యులలో గాని ముప్పది మంది బలాఢ్యులలో గాని ఒకనిగా లెక్కించబడలేదు. యోవాబు విశ్వాసి అయ్యుండొచ్చు, కానీ అతడు స్వార్థపూరిత ప్రయోజనాలకే ప్రాధాన్యతనిచ్చేవాడు. అయితే ఇతర బలాఢ్యులు ఏ విధంగానైతే దావీదుకు అన్ని వేళల్లోనూ కట్టుబడి ఉన్నారో అదేవిధంగా అబీషై కూడా దావీదు ఎడల నమ్మకాన్ని, నిజమైన ప్రేమను కనుపరిచాడు. రాజైన సౌలు దావీదును అతని సమూహాన్ని తీవ్రంగా తరిమినప్పుడు అబీషై దావీదు ప్రక్కన నిలిచాడు అని సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో మనం చూడవచ్చు. సౌలును చంపే అవకాశం దావీదుకు దొరికినప్పటికీ అబీషై చెప్పిన సలహాకు విరుద్ధంగా దావీదు సౌలును చంపటానికి నిరాకరించాడు అని తొమ్మిది నుంచి పదకొండు వచనాల్లో మనం చూడవచ్చు. అయితే అనేకసార్లు అబీషై దావీదుకు అండగా నిలిచి అతనికి నమ్మకమైన అనుచరునిగా నిలిచాడు. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను నుంచి పదిహేడు వచనాల్లో రాయబడినట్లుగా ఫిలిష్తీయులకును ఇశ్రాయేలీయులకును యుద్ధము మరలా జరుగగా దావీదు తన సేవకులతో కూడా దిగిపోయి ఫిలిష్తీయులతో యుద్ధము చేయునప్పుడు అతడు సొమ్మసిల్లెను. అప్పుడు రెఫాయీయుల సంతతివాడగు ఇష్బిబేనోబు నోబా అను ఒకడు నేను దావీదును చంపెదనని అతడు చెప్పియుండెను. సెరూయా కుమారుడైన అబీషై రాజును ఆదుకొని ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. దావీదు జనులు దీనిని చూచి, ఇశ్రాయేలీయులకు దీపమగు నీవు ఆరిపోకుండునట్లు నీవు ఇక మీదట మాతో కూడా యుద్ధమునకు రావద్దని అతని చేత ప్రమాణము చేయించిరి. గొల్యాతుతో సహా గాతులో ఉండే నలుగురు ఆజానుబాహులు దావీదు చేతిలోనూ అతని సేవకుల చేతిలోనూ హతులయ్యారు అని ఇరవై రెండో వచనంలో మనం చూడవచ్చు. దేవునికి స్తోత్రం. మనం కూడా అబీషై మాదిరిగా మన ప్రభు అయిన యేసుకు నమ్మకమైన యోధులంగా ఉందుముగాక. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదో అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు ఈ సందర్భంలో చదవండి. సహోదరుడు ఆల్ఫ్రెడ్.ఇ.బౌటర్ శుభములతో వందనాలు.